ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి.
హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులకు చాలా మంచి వార్త అనేది రావడం జరిగింది. ఎస్టర్డే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క ఎలక్షన్లో మనకి ఏదైతే మేనిఫెస్టోలో ప్రకటించారో ప్రతి ఏటా కూడా జనవరి ఒకటో తారీఖున మనకు ఉద్యోగాలకు సంబంధించిన క్యాలెండర్ అయితే రిలీజ్ చేస్తామని చెప్పి ఇచ్చిన మాట ప్రకారంగా మనకు ఈ యొక్క నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ చేస్తామని చెప్పి ప్రకటన అయితే చేశారన్నమాట. ఓకే, సో ఏటా జనవరి ఒకటిన ప్రభుత్వ ఖాళీలకు సంబంధించిన ప్రకటన అయితే ఉండబోతున్నాయి. పోస్టుల భర్తీకి మనకు ఒక పక్కా ప్రణాళికతో క్యాలెండర్ కూడా రిలీజ్ చేస్తారంట. చాలా మంచి వార్తనే చెప్పుకోవాలి. సో క్యాలెండర్ ప్రకారంగా మనకు ఏ ఏ పోస్టులకు సంబంధించి ఎప్పుడెప్పుడు మనకు ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించిన భర్తీ అనేది ఉండబోతుంది అనే విషయం తెలిసినట్లయితే అభ్యర్థులందరూ కూడా చాలా బాగా ప్రిపరేషన్ అయితే అయ్యేందుకు ఆస్కారం అయితే ఉంటుంది. గతంలో మాదిరిలాగా మనకు ఒకేసారి అన్ని ఎగ్జామ్స్ని పెట్టి మనకు టెన్షన్స్ పెట్టే అవకాశం అయితే ఉండదు. ఖచ్చితంగా మనకు నోటిఫికేషన్స్ అనేవి రాబోతున్నాయి. సో జనవరి ఒకటో తారీఖు మనకు ఏ ఖాళీలు అనేవి ఉన్నాయి అనే వాటి మీద మనకు స్పష్టమైన సమాచారం అయితే రాబోతుందన్నమాట. సో అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క ఎగ్జామ్స్కి బాగా ప్రిపరేషన్ అయితే అవ్వండి. సో మనకి ఏంటంటే ఈ యొక్క డిఎస్సి ఎదురు చూస్తున్నాం. అంతేకాకుండా గ్రూప్ వన్ గ్రూప్ టూకి సంబంధించి కూడా మరికొన్ని పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్స్ అనేవి వస్తాయని చెప్పి కూడా మనం ఎదురు చూడడం జరుగుతుంది. ఖచ్చితంగా వీటికి సంబంధించి నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి కాబట్టి అభ్యర్థులందరూ కూడా సో మీ యొక్క ప్రిపరేషన్ని బాగా కొనసాగిస్తూ ఉండండి. ఓకే, ఒక ఎగ్జామ్లో మంచి స్కోర్ రాకపోయినా సరే ఖచ్చితంగా మనం వేరే ఎగ్జామ్లో ఉత్తీర్ణతని సాధించి ప్రభుత్వ ఉద్యోగం సాధించేందుకు అవకాశం అయితే ఉంటుంది. క్యాలెండర్ అనేది రిలీజ్ అవ్వగానే మీకు అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.